రేషన్ సంబంధం లేకుండా రుణమాఫీ అన్నావు మరి ఎందుకు ఇంతమంది ఒక మల్యాల ఊర్లో ఇంత మంది ఒక రేషన్ కార్డు పేరు మీద ఇంత మంది ఆగబట్టిన బ్యాంకులు అప్పించేటప్పుడు రేషన్ కార్డు అడిగింద్రా పాస్ అడిగింది చూసి అప్పించినప్పుడు మాఫీ చేసినప్పుడు కూడా పాస్బుక్ చూసే మాఫీ చేయాలి ఎందుకు రేషన్ కార్డు తో పెడుతున్నావు ఇది మోకాళ్ళకు బోడగుండుకు ముడిపెట్టినట్టు రేషన్ కార్డు తో ముడిపెట్టి రైతుల ఉసురు పోసుకుంటున్నట్టు రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆలోచన చేయండి ఇప్పటికైనా రైతుల ఆగ్ర ఆవేశాలు రాకముందు ఈ పండుగలోపు వచ్చే బతుకమ్మ దసరా పండుగలోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మా మల్లారెడ్డి అన్న చెప్పినట్టు ఒకవేళ పండుగలోపు చేయకపోతే మొత్తం తెలంగాణ హైదరాబాద్కు వచ్చి నీ సెక్రటరేట్ ముట్టడించడానికి కూడా తయారున్నాం జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ